చేతులు పెసడం కానీ అవన్నీ తగ్గుతాయని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటాను అనమాట. బాబోయ్ వీళ్ళు మనకు వద్దురా బాబు, కామనర్స్ని పీకి దొబ్బి నిజంగా టెనెంట్ హౌస్లోకి వేయండిరా బాబు అని చెప్పేసి అందరైతే అనుకున్నారు కదా, నిజంగా అదే జరగబోతుందండి. ముందుగా వీడియోకి లైక్ చేయండి, నేను కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో చెప్తాను. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా సరే మీరు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు చూడాలండి పవన్ కళ్యాణ్ని, అలాగే మనకి దమ్ము శ్రీజ ప్రియా గారిని, అలాగే మనకి మర్యాద మనిషి మర్యాదగా బయటికి వెళ్ళిపోతాడు కానీ హరిత హరిత హరీష్ గారిని అయితే ఇప్పుడు చూడాలన్నమాట. నిజంగా చెప్పాలంటే రివెంజ్ తీర్చుకుంటారా, రివెంజ్ తీర్చుకోరా సెలబ్రిటీస్? నిజంగా అయితే రివెంజ్ తీర్చుకుంటారా, రివెంజ్ తీర్చుకోరా అంటే నిజంగా మనకి ఫ్లోరా షైనీ గారికి బాత్రూమ్లు క్లీన్ చేయమని చెప్పేసి అయితే మన పవన్ కళ్యాణ్ గారు హెడ్గా ఉండి చెప్తాడు కదా, అదే పని మనకి పవన్ కళ్యాణ్కి అవ్వాలి. ఆ బాత్రూమ్లు క్లీన్ చేస్తాను తిన్నంగా ఈవిడ ఫ్లోరా సైని గారు ఎలా క్లీన్ చేస్తారో మనం అందరం చూసాం. ఇరవై నాలుగు గంటలు అక్కడ ఏ చర్చిలు జరిగినా ఎవడ కత్తిటి పొడిచేసినా సరే ఆవిడకి సంబంధం లేకుండా ఈవిడ పని ఏదో ఈవిడ నీట్గా చేసుకుంటూ ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటలు ఎనిమిది గంటలు పది గంటలు ఇక్కడే వర్క్ చేసేది ఆవిడ, మనందరం చూసాం. ఇప్పుడు అలాంటి పవన్ కళ్యాణ్ నిజంగా చేస్తే బాగుంటుందని చెప్పి నా ఫీలింగ్. అద్దంలా మెరిపించి వదిలేసింది ఫ్లోరా సైని, నిజంగా చాలా బాగా చేశారు ఫ్లోరా సైని గారు. అదే పని ఇప్పుడు పవన్ కళ్యాణ్, ఆర్మీ మ్యాన్ పవన్ కళ్యాణ్ నిజంగా చెయ్యాలని చెప్పేసి నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంకా రీతు చౌదరితో పులిహార కలపడం కానీ, చపాతీ లవ్ సింబల్ చేసి రీతు చౌదరికి చూపించడం కానీ, చేతులు పెసడం కానీ అవన్నీ తగ్గుతాయని చెప్పేసి అయితే నేనైతే అనుకుంటాను అనమాట. ఈవిడికి దోలెక్కి మళ్ళీ ఆ బాత్రూంలోకి వెళ్ళి ఈవిడ పులిహార కలపాలేమో అనేది నాకు అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ మాత్రం బుద్ధిగా పని చేసుకుంటే ప్రజల్లోకి అయితే దూసుకైతే వెళ్ళిపోతాడు, లేదనుకుంటే ఎలాగ పులిహార కలిపితే మాత్రం నెక్స్ట్ వీక్ అయితే బయటికి అయితే వచ్చేస్తారనమాట. ఇంకా నెక్స్ట్ దమ్ము శ్రీజ గారు చెప్పుకోవాలి, బట్టలు అయితే ఉతికించాలి ఈవిడ చేత. నిజంగా చెప్తున్నాను కదా, బట్టలు ఉతికించాలి. మనకి తనూజ పుట్టుస్వామి గారు బట్టలు ఉతుకుతుంటే చూడలేకపోయాం, వంట చేస్తుంటే ఆవిడని తిని సోలేశారన్నమాట. అరగంటకి గంటకి వచ్చేసి మీరు కూరలో పప్పు జారేస్తారా, ఉప్పు జారేస్తారా, ఏ జారేస్తారా అని చెప్పేసి ఒక వంట చేయకుండా ఏంటంటే ఒక ఫ్రస్ట్రేషన్ అయితే తీసుకెళ్ళిపోయారు మనకి కామనర్స్ అందరూ కూడా. ఇప్పుడు చూడాలి యాక్చువల్గా అయితే కామనర్స్ అందరూ కూడా చొక్కలైతే లెక్కెట్టిచ్చారండి. తనూజ పుట్టుస్వామి గారు మెయిన్గా ఆవిడ హైలైట్. పాపం ఈవిడ వంట చేయలేక, బట్టలు ఉతకలేక, వీళ్ళు కొచ్చిడా సమాధానాలు సమాధానాలు చెప్పలేక నిజంగా ఆవిడ నరక యాతన పడ్డింది అనమాట. అదే అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని రోజులు బట్టలు అయితే ఉతికింది ఆవిడ. ఓరి నాయన వంట సెక్షన్ నుంచి నాకు విముక్తి వంటరా బాబు అని చెప్పేసి శతకోటి దండాలు పెట్టింది. నిజంగా వంట చేసే సెక్షన్ ఎవరికి అవ్వాలో తెలుసా? ప్రియా గారికి అవ్వాలి. ఎందుకంటే చెప్తా, తనూజ పుట్టుస్వామి గారు బంగాళదుంప కూర చేస్తే నాశనం చేసి పడేశారు. దీంట్లో ఎంత నూనె వేసేసి, అంత బంగాళదుంపలు వేసేసి, అన్ని ఉల్లిపాయలు వేసేసి, దాన్ని కిచిడీలాగా కాకుండా కూరలాగా కాకుండా బంగాళదుంపలో కొత్త రెసిపీని ఒకటి క్రియేట్ చేసేసి నువ్వే చేసావని చెప్పేసి ఇదంతా కూడా తీసుకెళ్ళి నామినేషన్లో పడేసి ఆవిడ నరకం చూపెట్టేశారు.
బెండకాయలు కోస్తున్నాడు అన్నమాట రాము రాథోడ్. బెండకాయలు కోస్తుంటే నువ్వు బెండకాయలు డీప్ ఫ్రైలోని అంటే డీప్ ఫ్రై చేసేసి దాంట్లో ఉప్పు కారం చల్లి చేసి నేను తినేస్తాను అంటాడు. ఇంకోటి వచ్చి అంటాడు బెండకాయ కర్రీ చేయమంటాడు. ఇంకోటి వచ్చి అంటాడు బెండకాయ కూర చేయమంటాడు. చుక్కలు కనబడతాయి. ఎందుకంటే వీళ్ళు పడిన కష్టం మామూలు కష్టంగా దోహలు తీర్చేసారు వీళ్ళు మాత్రం. ఇప్పుడు చూడాలి ఎంత బాగా ఉడుస్తారో. పాపం ఎమాన్యువల్ గురించి మాట్లాడుకోవాలి. ఎమాన్యువల్ స్టార్టింగ్లో మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి వచ్చేసి ఇలా బాంబ్ బ్లాస్ట్ చేస్తాడు కదా మన ఒక పాటలోనే తరరత్త అని చెప్పేసి, ఆ బాంబ్ మొత్తం ఆ చిన్న చిన్న మెటీరియల్ మొత్తం కూడా కింద పడిపోతే రాత్రి అంతా కూడా అదే పని మీద తుడిచారు. మూడు సార్లు నాలుగు సార్లు కాదు, ఒక మూడు రోజులు నాలుగు రోజులు కనీసం ఫ్లోర్ అనేది అంతా నీట్గా తుడుస్తూ నీట్గా ఉంచుకున్నారు సెలబ్రిటీస్ అంతా కూడా. ఇప్పుడు దాన్ని కామనర్స్ చేస్తే ఎలా ఉంటుందో ఒక్కొక్కరికి కూడా చూడాలని అయితే ఉందన్నమాట. ఒక గుడ్డు కోసం ఎన్ని దొంగతనాలు జరిగాయో, ఇప్పుడు ఆ గుడ్లు ఎలా దొంగతనం చేస్తారో ఏంటో కూడా మనం చూసుకొని ఉండాలి. మళ్ళీ దాని గురించి మళ్ళీ టాస్క్లు ఆడాలి. ఎవరైతే ఓనర్గా వెళ్తారనుకున్నారో వాళ్ళు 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 కొట్టుకొని సావాలి. ఇన్ని ఇన్ని క్యాలిక్యులేషన్స్ చేసుకుంటూ ఒక రెండు వీక్లు బతికితే వాళ్ళకైతే బుద్ధి వస్తుందని చెప్పేసి అయితే నాకైతే అభిప్రాయం అయితే వేస్తుంది అనమాట. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాస్క్ మ్యాన్ హరీష్ గారు మాత్రం నెక్స్ట్ ప్రియా గారిని వంట సెక్షన్లో అయితే పెట్టాలి. వీళ్ళకి ఖచ్చితంగా తెలిసి రావాలి వంట ఎంత కష్టమో వీళ్ళకి ఖచ్చితంగా తెలిసి రావాలి. నెక్స్ట్ ఏంటంటే మాస్క్ మ్యాన్ హరీష్ గారు ఎంత మనస్ఫూర్తిగా వడ్డిస్తారో అతను చేసిన వంట అని చెప్పేసి నాకైతే చూడాలనిపిస్తుందండి. తిని సొల్లేశారు, లిటరల్గా చెప్పాలంటే తిని సొల్లేశారు. ఎమ్మాన్యువేల్ గారు ఇంకా ఎదురు చూపులు పోతాయన్నమాట. అబ్బా నేను చేసిన గోంగూర కర్రీ అందరూ తింటున్నారు, నేను తినలేకపోతున్నానని చెప్పేసి బయట నుంచి ఆ సాంబార్ అన్నం తింటూ నోళ్ళు ఊరిపోతున్నాయి. అందరూ కూడా సూపర్ సూపర్ డూపర్ డూపర్ అంటున్నారు. మళ్ళీ ఎలిమినేషన్ రౌండ్లోనే గోంగూర కూర బాగా చేయట్లేదు, బంగాళదుంప కర్రీ బాగా చేయట్లేదు అని చెప్పి ఎలిమినేషన్లో పడేసేవారు మళ్ళీ. అంత టార్చర్ అయితే చూపించారు కదా. ఇప్పుడైతే మొత్తం రివర్స్ అయిపోయింది మొత్తం అంత టోటల్. ఇప్పుడు చూడాలి నెక్స్ట్ భరణి గారు. ఈ ఇతను ఎందుకు నాకు సేఫ్ గేమ్ ఆడుతున్నట్టు అనిపిస్తుంది బ్రదర్. నిజంగా చెప్పి ఇతనైతే నాకు సేఫ్ గేమ్ ఆడుతున్నాడేమో నాకైతే అనిపిస్తుంది. అది కూడా మనం రాబోయే రోజుల్లో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి నెక్స్ట్ దమ్ము శ్రీజ గారిని మాత్రం చుక్కలు అయితే లెక్కించాలి. పవన్ కళ్యాణ్ని రీతు చౌదరిని అసలు కలకుండా ఇరవై నాలుగు గంటలు నేను ఎలాగైతే క్లీన్ చేశానో బాత్రూమ్ అలాగే విధంగా క్లీన్ చేయాలని చెప్పి ఫ్లోరా సైని గారు గట్టిగా అయితే పట్టుబడి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఆహా సంజన గారు ఒక రెండు రోజులు అయ్యిందంటే రిలీవ్ అయ్యి ఆ కెప్టెన్ బాధ్యతలతో రిలీవ్ అయ్యిందనమాట. బిల్లి మహారాణి గారు అయితే ఓనర్ హౌస్లోకి అయితే వెళ్తున్నారు. నాకైతే హ్యాపీగా ఉందండి. ఈ వీడియో మలుపు తిప్పుతుందండి నిజంగా. ఇప్పుడు నిన్న కెప్టెన్సీ టాస్క్లోనే అన్ఫేర్గా జరిగిందని చెప్పి అందరూ పబ్లిక్ అసలు అన్ఫేర్గా జరిగిందని చెప్పి డెమాన్ పవన్ ఒప్పుకొని బ్యాండ్ అయితే తీసేస్తారు. డెమాన్ పవన్ ఈ విషయంలో మాత్రం మెచ్చుకోవాలి. డెమాన్ పవన్ ఈ ఒక్క విషయంలో మాత్రం మెచ్చుకోవాలి డెమాన్ పవన్. తీసేసిన తర్వాత మళ్ళీ కెప్టెన్ అయితే పెడతారు. కెప్టెన్ పెట్టిన తర్వాత కెప్టెన్ పెట్టాలి అనే ప్రపోజల్ తీసుకొచ్చిందే యాక్చువల్గా ఏంటంటే మన సంజనా గల్రాని గారు. సంజనా గల్రాని వల్ల మళ్ళీ ఇప్పుడు కెప్టెన్సీ టాస్క్ పెట్టారు. అది కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తా.
అదనమాట. ఈ ఎదురు చూపులన్నీ కూడా తొలగిపోయాయి. ఇప్పుడు చూడాలి కామనర్స్ ఎంత బాగా క్లీన్ చేస్తారు, ఎంత బాగా వండుతారు, ఎంత బాగా దొడ్లు కడుగుతారు అని చెప్పేసి ఇప్పుడైతే చూడాలన్నమాట. నిజంగా అయితే లిటరల్గా వెయిట్ చేస్తున్నాను. మీరు కూడా ఖచ్చితంగా జెన్యూన్ అప్డేట్స్, పర్ఫెక్ట్ అప్డేట్స్ అందరికన్నా ముందుగా కావాలనుకుంటే వన్ అవర్కి, హాఫ్ అన్ అవర్కి, వన్ అవర్కి, హాఫ్ అన్ అవర్కి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. చూసారు కదా చెమట ఎత్తుకుపోతున్నాను. పాప ఏసీలో రిలాక్స్ అవుతుంది అనమాట, మా చెల్లెల పాప. ఇక్కడ ఫ్యాన్ వేస్తే ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్ సౌండ్ అయితే వచ్చేస్తుంది అనమాట దీనిలో నుంచి. అందుకే ఎక్కువ ఫ్యాన్ అయితే ఆఫ్ చేస్తాను. ప్లీజ్ అండి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.